Welcome to జనం కోసం J five TV. కనుల పండుగ అయుత చండి అతిరుద్రం శ్రీకృష్ణ కాలచక్ర యాగ మహోత్సవం ప్రారంభం. శాస్త్రోక్తంగా వేద పారాయణం. ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓం నగర్ కాలనీలో ఆదివారం నాడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాగ మండపం నందు వేదమూర్తులైన బ్రాహ్మణులచే అయుత చండి అతిరుద్ర మాగయ అతిరుద్ర మహాయాగాన్ని ప్రత్యేక పూజలతో అంకురార్పణ చేశారు. ఈ నెల ఏడు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు పదిహేను రోజుల పాటు జరిగే ప్రత్యేక యాగ పూజల్ని శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారు వేదయుక్తంగా ప్రారంభించారు. యాగ మండపంలో స్వామీజీ మొదటగా మహాగణపతి పూజ, పుణ్యవచనం, దీక్షాధారణతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదిహేను రోజుల పాటు నిర్వహించే యాగ కార్యక్రమాల్లో ఎలాంటి సంకటాలు, ఆటంకాలు కలగకుండా మహాగణపతి స్వామివారిని శాస్త్రవేత్తంగా వేదమూర్తులైన వేద బ్రాహ్మణులచే ప్రత్యేకంగా మహాగణపతి పూజ కార్యక్రమాన్ని శాస్త్రంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్థల శుద్ధి, దేహశుద్ధి నిమిత్తం పుణ్యాహవచన కార్యక్రమం చేశారు. పంచగవ్య ప్రాసన చేసి దీక్షధారణ చేపట్టారు. లోక శ్రేయస్సు కొరకు నాగర్ కర్నూలు శ్రేయస్సు కోరి వేదమూర్తులైన బ్రాహ్మణులకి ఋత్విక్ వరణ ఇచ్చి యాగ పూజ నిర్వహణ బాధ్యతల్ని అప్పజెప్పారు. సమస్త దేవతలు కొలువై ఉన్న గోస్వామిని స్వామీజీ ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులతో యాగశాల ప్రదక్షిణ అనంతరం యాగశాల ప్రవేశం చేశారు. పదిహేను రోజుల పాటు కార్యక్రమం నిర్వహించుటకు అగ్నిదేవుని నమస్కరిస్తూ అఖండ దీపస్థాపన చేశారు. యాగశాల ప్రవేశం నిమిత్తమై ప్రథమంగా తోరణ పూజ, ద్వార పూజ, బలిపూజ, మాతృక పూజ, షోడశ స్తంభ ఆవాహన పూజ ఇత్యాది కృతువులు ప్రత్యేకంగా వేద మంత్రాలతో కైంకర్యాల్ని నిర్వహించారు. వాస్తు హవనం నిర్వహించారు. సమస్త వాస్తు దోషాల నివారణకై వాస్తు హోమాన్ని వేద మంత్రాలతో నిర్వహించారు. మండపారాధనలో భాగంగా బ్రహ్మాది ముప్పై మూడు కోట్ల దేవతల్ని సర్వతోభద్ర మండలంలో ఆవాహన చేసి ఆదిత్యాది నవగ్రహ మండపాన్ని, క్షేత్రపాలక మండపం, యోగిని దేవతల మండపం, వాస్తు పురుష మండపం ఏర్పాటు చేసే ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆచరణ చేశారు. మహోత్కృష్టమైనటువంటి అగ్నిమథన కార్యక్రమంలో భాగంగా ఆరణని తీసుకువచ్చి చెక్కతో రాపిడి చేసి అగ్గిరవ్వ ఉత్పన్నం చేసి అగ్గిరవ్వతో అగ్గిని ఉత్పన్నం చేసి ప్రధాన హోమగుండంలో యాగ సంస్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. రామాయణ హవన కార్యక్రమానికి మధ్య యాగశాలని కేటాయించి ప్రత్యేకంగా హవనాల్ని ఆచరించారు. ఒకవైపు చతుర్వేదాల హవన కుండాలని సుదర్శన మహాగణపతి, మౌర మహాసౌర లక్ష్మీనారాయణ, శ్రీమద్ భగవతులను ఏర్పాటు చేసి బీజ మంత్రాలతో ఈరోజు హవనాన్ని ప్రారంభించారు. మరోవైపు రుద్ర యాగశాలలో శ్రీరుద్రం, మృత్యుంజయం, పాశుపత వంటి ప్రత్యేకమైన హవనాలని నిర్వహించారు. మరొక వైపు చండీ యాగశాలలో చండీ మూల మంత్రము, సప్తశతి శ్లోక హవనాలని ఆచరించారు. మహిళా భక్తులచే కోలాటాలు, భజనలు, లలిత సహస్ర పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. యువత లలిత సహస్ర పారాయణ, మహిళా భక్తులు, వివిధ యువజన సేవకులతో ఆరు వేలకి పైగా భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎనిమిది వందల మంది రిత్వికులు, ఈ వివిధ ప్రాంతాల నుండి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
చేస్తున్న దాని గురించి వారు సక్రమంగా చేయలేని ఉద్దేశంతో చేయడమే కానీ ఇంకొక భావన కాదు. కష్టపడుతున్నారు, ఇంకా కొంతమంది ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు. అలాగే రేపటి నుంచి అందరం బాగా కష్టపడదాం, ఈ యాగాన్ని చాలా అద్భుతంగా చేద్దాం. ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఋత్విక్ వరేణ్యులు అంటే వేద బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తగినటువంటి అకామిడేషన్ అంటే వసతి ఉండాలి. ఇక్కడ ఎవరి దగ్గరైనా ఇల్లులు ఖాళీగా ఉంటే దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే చెయ్యొద్దండి, ఒక రూమ్ ఇచ్చినా వాటిని స్వీకరిస్తారు. వేద పండితులు ఉండడానికి వినిపిస్తుంది అన్నమాట. నా మాట వినిపిస్తుంది. ఎవరి దగ్గరైనా రూములు దగ్గరలో ఉంటే చెయ్యొద్దండి అమ్మా. ఇది ఉదయం రమ్మన్నా. కారణం ఏంటంటే మనకి ఈ కార్యక్రమాలు ఇబ్బందిగా పడకూడదు. అలాగే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి మనం అన్నప్రసాదం రేపు ఉదయం నుంచి అల్పాహారం పెడతారు. రేపు ఒక్కరోజు కొంచెం లేటుగా పెడతారు అల్పాహారం, తొమ్మిది పది గంటలు. తర్వాత అన్నప్రసాదం మధ్యాహ్నం అదే సమయం ఉంటుంది, ఒక అరగంట గంట తేడాతో. ఎల్లుండి నుంచి రేపు సాయంత్రం నుంచి అన్నీ మనకి భగవంతుడు అన్ని సెపరేట్ చేస్తారు. ఎందుకంటే ఒకరోజు వర్షం అనుకూలించకపోతే మరుసటి రోజు ఇబ్బంది పడుతుంది. కానీ మనకి భగవంతుడు అన్ని విధాలుగా కూడా తోడ్పడుతున్నాడు. ఏదైనా మన మంచి కోసమే. ఈ యాగంలో మనకి ప్రవచనం చెప్పుకునే సమయం కాదు కాబట్టి రేపటి నుంచి సాయంత్రం తప్పకుండా ప్రవచనం మీకు ఉంటుంది. సాయంత్రం రోజు కూడా ఐదున్నర నుంచి ప్రవచనం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు ఆ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఉదయం పూట కూడా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అరగంట గంట సేపు ఉంటుంది. అలాగే మధ్యలో మీ చేత కుంకుమార్చనలు ఉంటాయి, ఇంకా విశేషంగా ఉంటాయి. ఒక రెండు రోజులు పోయిన తర్వాత మీకు నేను ఉదయం పూట ఇక్కడికి ఆరున్నర ఏడు గంటల ఏడు గంటలకు వస్తాను. ఏడు నుంచి ఎనిమిది వరకు విశేషమైనటువంటి యోగా అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, ధ్యానంతో కూర్చుకునేటువంటి జ్ఞానంతో ఉండబడేటువంటి ధ్యానం అంటే ఏంటి, విశేషంగా అంటే జ్ఞాన ధ్యానం విశిష్టతే. మనకి భగవద్గీతలో పన్నెండు అధ్యాయం చెప్తారు. జ్ఞానాత్ ధ్యానం విశిష్టతే. జయో విషయాన్ పుంసః సంగస్తే ఉప. కాబట్టి మనం ఏదైతే ఉంటుందో దానిని పరిపక్వతంగా పరి పరిమళంగా తీర్చిదిద్దే విధంగా వాటిని గురించి కూడా మీకు బుధవారం నుంచి నేను వాటి గురించి చెప్తాను. బుధవారం నుంచి మరలా శనివారం వరకు అంటే పది రోజుల పాటు మీకు చెప్పడం జరుగుతుంది. పది రోజులు శ్లోకాలు వాటిలో వివరణాత్మకంగా వాటితో పాటు మనకి ఇంకా భాగవతం విశేషమైనటువంటి ఎంతవరకు జరిగితే అంతవరకు వాటిని వివరించుకోవచ్చు. యజ్ఞంలో అందరూ పాల్గొంటారంటే జై శ్రీకృష్ణ చెప్పండి. పాల్గొంటారా? నన్ను ఒకరు అడిగారు, స్వామీజీ మీరు రాధాకృష్ణ అంటారు, శ్రీకృష్ణ అంటారు కదా, మరి రాధా శ్రీ అంటే రాధ, కృష్ణ అంటే ఆయన. శ్రీ అనేటువంటి పదంలో రాధా ఉంటుంది కాబట్టి శ్రీ.